SSMB 29 shoot పనుల్లో బిజీగా ఉన్న ss rajamouli ఖాళీ ఉన్న టైంలో ఐపీఎల్ కూడా చూసేస్తున్నట్లున్నారు. మ్యాచ్ గురించి అప్రిషియేషన్ పోస్ట్ కాదు, ఏకంగా బీసీసీఐనే టార్గెట్ చేసేలా ఓ సంచలన పోస్టే పెట్టారు రాజమౌళి. అదే Iyer captaincy skills and batting గురించి. ఢిల్లీని ఫైనల్కి తీసుకెళ్లిన అయ్యర్ను డ్రాప్ చేశారని, కేకేఆర్కి 14 ఏళ్ల తర్వాత కప్ గెలిపించిన వాడిని జట్లో నుంచే తీసేశారని, ఇప్పుడు అతడే మళ్ళీ పంజాబ్ని 11 ఏళ్ల తర్వాత ఫైనల్కి తీసుకువెళ్లాడంటూ పీబీకేఎస్ కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ను ప్రశంసలతో ముంచెత్తుతూనే బీసీసీఐని, ఆయా జట్ల యాజమాన్యాల ఆలోచన తీరును విమర్శిస్తూ రాజమౌళి ఓ ట్వీట్ పెట్టారు. బుమ్రా, బౌల్ట్ లాంటి బౌలర్లను వాళ్ళు వేసే యార్కర్లను అయ్యర్ బౌండరీలకు తరలించిన విధానమైతే నా భూతో నా భవిష్యతి అన్న రాజమౌళి అయ్యర్ ఈ ఏడాది పంజాబ్కు కప్ గెలిచిపెట్టడానికి అన్ని విధాలా అర్హుడు అన్నారు. మరోవైపు ఆర్సీబీ గురించి, విరాట్ కోహ్లీ గురించి కూడా మెన్షన్ చేశారు రాజమౌళి. ఏళ్లకు ఏళ్లుగా ఆడుతూ వేల కొద్దీ పరుగులు చేస్తున్న విరాట్ కోహ్లీకి ఓ ఐపీఎల్ కప్ దక్కాల్సిందేనన్న రాజమౌళి రేపు ఎవరు గెలిచి ఎవరు ఓడినా తనకు హార్ట్ బ్రేక్ అవడం మాత్రం ఖాయమంటూ పోస్ట్ పెట్టారు.